హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ యూపీఎస్సీ యాస్ప్రింట్కి ఒక సింపుల్ క్వశ్చన్ డైలీ కరెంట్ అఫైర్స్ చదవడం అవసరం ఏంటి స్టాటిక్ సిలబస్ చాలు కదా అనే డౌట్ వస్తే ఈ వీడియో మీకోసమే లెట్స్ అండర్స్టాండింగ్ జస్ట్ టూ త్రీ మినిట్స్ వై కరెంట్ అఫైర్స్ ఏ గేమ్ చేంజర్ ఇన్ యూపీఎస్సీ జర్నీ వాట్ ఈజ్ కరెంట్ అఫైర్స్ కరెంట్ అఫైర్స్ అంటే రీసెంట్గా జరిగిన పొలిటికల్ ఎకనామికల్ ఇంటర్నేషనల్ ఎన్విరాన్మెంటల్ సైన్స్ రిలేటెడ్ ఈవెంట్స్ ఇవి మనకి ప్రిలిమ్స్లో మెయిన్స్ ఇంటర్వ్యూ అన్ని స్టేజెస్లో యూజ్ అవుతాయి ఇట్స్ నాట్ జస్ట్ న్యూస్ ఇట్స్ అబౌట్ కనెక్టింగ్ టుడే ఈవెంట్స్ టు యూపీఎస్సీ టాపిక్స్ అసలు యూపీఎస్సిలో ప్రిలిమ్స్ మెయిన్స్లో రోల్ ఏంటో తెలుసుకుందాం ప్రిలిమ్స్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వరకు కరెంట్ అఫైర్స్ బేస్ మీద వస్తాయి లైక్ న్యూ స్కీమ్స్ రిపోర్ట్స్ సబ్మిట్స్ డిస్కవరీస్ ఫ్యాక్ట్స్ని స్ట్రాంగ్గా ప్రిపేర్ చేయాలి మనం మెయిన్స్లో జిఎస్ టూలో గవర్నెన్స్ పాలసీస్ ఇంటర్నేషనల్ రిలేషన్స్ జిఎస్ త్రీలో ఎకానమీ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ అన్ని కరెంట్ అఫైర్స్తో లింక్ అవుతాయి ఎస్ఐ పేపర్లో కూడా ఇఫ్ యూ బ్రింగ్ రీసెంట్ ఎగ్జాంపుల్స్ యూ స్కోర్ బెటర్ సో కరెంట్ అఫైర్స్ మేక్ యూ ఆన్సర్స్ మోర్ రిలవెంట్ అండ్ అనాలిటికల్ ఇంటర్వ్యూలో రోల్ ఏంటో తెలుసుకుందాం ఇంటర్వ్యూ ప్యానెల్ మోస్ట్లీ రీసెంట్ ఇష్యూస్ మీద క్వశ్చన్స్ అడుగుతుంది అంటే టెల్ యువర్ ఒపీనియన్ ఆన్ ఎక్స్వైజెడ్ ఈవెంట్ లేదా హౌ షుడ్ ఇండియా రెస్పాండ్ టు దిస్ గ్లోబల్ క్రైసిస్ ఈ క్వశ్చన్స్లో మీకు క్లారిటీ అండ్ అప్డేటెడ్ థింకింగ్ ఉంటే మీరు ఇంప్రెస్ చేయగలుగుతారు హౌ టు ప్రిపేర్ అనే క్వశ్చన్కి ఆన్సర్స్ ఏంటంటే రీడ్ ద హిందూ ఇండియన్ ఎక్స్ప్రెస్ డైలీ ఫాలో యూట్యూబ్ ఎనాలసిస్ యూజ్ మంత్లీ కంపైలేషన్స్ లైక్ ఐఎస్ ఇన్సైట్స్ మోస్ట్ ఇంపార్టెంట్ మేక్ యువర్ ఓన్ నోట్స్ డైలీ వన్ అవర్ కరెంట్ అఫైర్స్కి ఇస్తే ఫ్యూచర్లో సక్సెస్ గ్యారంటీ ఫైనల్గా చెప్పాలంటే యూపీఎస్సీ ప్రిపరేషన్లో కరెంట్ అఫైర్స్ ఇస్ నాట్ ఆప్షనల్ ఇట్స్ ఎసెన్షియల్ కాబట్టి రోజు న్యూస్ని జస్ట్ రీడ్ చేయకుండా ఎనలైజ్ కనెక్ట్ అండ్ అప్లై చేయండి लाइक शेयर सब्सक्राइब చేయండి ఫర్ మోర్ యూపీఎస్సీ రిలేటెడ్ కంటెంట్ జై హింద్